వాడు ఏడాను చింటూ అంటే అరే ఆగ్రా ఆగ్రా ఆగ్రా.
ఇగో వీడే, ఇగో వీడే, వీడు వీడు వీళ్ళిద్దరు కలిసి, వీడు వీడు వీళ్ళిద్దరు కలిసి.
ఏమన్ ఇంకో తిడుతున్నావు అంట కదా గలీజ్ గలీజ్.
అన్న కొట్ట
ఎందుకు కొట్టద్దు? వాడు ఎన్ని మాటలు
ఏ ఆగు,
ఎందుకు కొడుతున్నా అన్న?
మాట్లాడిండు?
ఎందుకు కొడుతు? ఎందుకు కొడుతు?
చెప్పురా రే, ఆగు
ఎందుకు తిడతావు?
నువ్వు కొట్ట.
ఆగ్రా.
ఎందుకు కొట్టద్దు?
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఎందుకు కొట్టద్దు?
గలీజ్ మాట్లాడమంటారా నీకు?
కానీ మీరు తీయలేదు, మీ మాటలు తీయలేదు అవి.
ఏమిటిగా చేస్తారో గలీజ్ కానీ, ఏమిటిగా చేస్తారో గలీజ్ కానీ.
ఇగో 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 వాగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
నువ్వు ఆగు,
అరే నువ్వు దర్రా, నువ్వు బే ఏటు మాట్లాడుకుంటారు రూపా.
నువ్వు
నువ్వు దర్రా, నువ్వు దర్రా, నువ్వు దర్రా, నువ్వు దర్రా. ఇంకోసారి తిడతావా?
అన్నా నువ్వు ఆగు, ఆగు, ఒకసారి ఆగు, ఒకసారి ఆగు.
ఇంకోసారి తిడతావా?
చెప్తాడు నువ్వు చేసావు. వాడు పీదినమంటాడు తింటావా? పీదినమంటాడు తింటావా? చేస్తాడా?
ఏం చేస్తాడ్రా మీ అన్న? నువ్వే ఆగము మొత్తం ఏదాన్ని ఏదాన్ని చేస్తుర్రు అట్లా?
ఎక్కడ చక్రం నువ్వు ఎక్కడ చక్రం?
సార్ చెప్పు అక్క, సార్ తప్పైందా నాన్న చెప్పు.
చెప్పరా, చెప్పు, నోరు తెరురా, చెప్పురా, చెప్పు చెప్పు.
అరే చెప్పురా, అట్లా చేస్తున్నా నోరు లేదా? అనడానికి చెయ్యనికి వస్తుంది మొత్తం, అనడానికి చెయ్యనికి వస్తుంది మొత్తం.
ఆగబే చింటూ.
కన్నీళ్ళకే కన్నీరొచ్చే కష్టాలకే కష్టం
అరే ఆగరా, అరే ఆగరా.
Hey guys, welcome back Sai village kids. So guys, ఈరోజు వీడియో ఏంటంటే, సో మొన్న తెలుసుగా లాస్ట్ వీడియో, సో తిన శిల్ప, ఈయన శిల్ప వాళ్ళ అన్న, సో వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ వచ్చింది. సో నీకేమైనా ఇబ్బంది అయింది ఆ వీడియోలో, లాస్ట్ వీడియోలో?
ఆ చింటూ నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు కదా. ఏంది అసలు మీ స్టోరీ ఏంది?
అంటే ఘోరంగా బూత్ మాటలు మాట్లాడిండు. సో మన శిల్పకు బాగా అంటే బాగా కోపం ఉందంట దాని మీద. సో ఎట్లైనా చేయన్నా వాడిని కొట్టేటట్టు చేయంటారు. సో కాబట్టి ఈయన ఎవరో తెలుసా? మా అన్న. ముందు మా అన్న, ఇప్పుడు నీకన్న ఇతడు.
తర్వాత నాకన్నా
ఈ అన్నం దొలుకొని పోయి ఏం చేయంటే చింటుగానికి నీ ఇష్టం, నీకు ఎంత కోపం ఉందో ఆ కోపం మన మీద ఉపయోగించు, ఓకేనా?
సరే సరే అన్న, బాగా కొట్టిపిస్తావాన్ని మా అన్నతో
ఏం చేస్తావు? కుస్తీ పడతావా? కొట్టిపిస్తావు. నువ్వేం చేస్తావు? కుస్తీ పడతావా?
లేప లేపడితే ఇంత మగడ
నీకు వానికి సెట్ అవుతా?
చూద్దాం మరి.
వాడు కట్టెపుల్ల, నువ్వు మొద్దు.
మొద్దు లేక ఉంటే మొద్దు లేక మాట్లాడదాం, కడుపు లేకుంటే కడుపు.
సరే, నువ్వు మొద్దు లేకున్నా ఈమె మొద్దునా కానీ వాడు కట్టెపుల్ల మీద కలిసిపోతాడు.
ఏం లేదు, ఇలా ఇలా లేపి ఎత్తేస్తావని.
సో ఈమె ఆన్ని లేపెత్తేస్తుందో ఆమె ఈయన్ని లేపెత్తేస్తుందో చూద్దాము. సో ఇంకెందుకు ఆలస్యం, శివగాన వాళ్ళకైతే ఫోన్ చేద్దాం. వాడు యాడున్నాడో, చింటుగాడు యాడున్నాడో, ఓకేనా? వాని దగ్గరనే ఉంటాడు చింటుగాడు.
హలో, స్కూల్ కాడ ఉందా?
ఏడున్నారా? ఓళ్ళు ఉన్నారు?
నేను చింటుగాడు.
ఉన్నారుగా పక్క స్కూల్ కానే.
అవునా?
సరేరా.
సరే
సరే. సో గైస్ స్కూల్ కాడ ఉన్నారంట. సో మీరు నేను అక్కడ ఏమన్నా ఒక దావలో కెమెరా దాస పెడతానే, మీరు బండి వేసుకొని వండి వాళ్ళు ఆడున్నారు, నేను ముందు చూసి మీకు ఫోన్ చేస్తా, ఓకేనా? పోయి నువ్వు డైరెక్ట్ పోయి మన గుద్దేసి కింద గుద్దు, నువ్వు ఆమె నువ్వు కింద గుద్దాకనే నువ్వు మీద పడని మీద
నేనే మీద వాడ చంపాల.
సరే చెంపలన వల్ల కొట్టు, కుస్తీ పట్టు, ఓకేనా? ఇంకెందుకు వెయిట్ చేస్తారు guys, let's start the my video.
ఎర్రి పుపులంతా ఒక్క ఈ చోటే చేరారేలా.
ఏయ్ ఏ నా కొడుకునే ఏయ్.
వాడు ఏడాను చింటా
ఇగో వీడే, ఇగో వీడే, వీడు వీడు వీళ్ళిద్దరు కలిసి, వీడు వీడు వీళ్ళిద్దరు కలిసి.
ఏమన్నా ఇంకోడు తిడుతున్నా అంట కదా, గలీజ్ గలీజ్.
ఎందుకు కొట్టద్దు? వాడు ఎన్ని మాటలు మాట్లాడిండు?
ఎందుకు కొడుతు? ఎందుకు కొడుతు? ఎందుకు కొడుతు?
చెప్పరా
ఎందుకు కొడుతున్నావు అన్న?
వీడు కూడా ఈ రెండు, వీడు కూడా, వీడు కూడా మాట్లాడి.
ఎందుకు కొడుతురు?
నువ్వు కూడా మాట్లాడలే
ఎందుకు కొడుతుర్రా అన్న? అరే చెప్పండి అన్న. ఎందుకు
అట్లా ఆగా మా చెల్లె తిడుతున్నా అంట, ఏమైంది?
తిట్టిర్రా నన్ను? చెప్పు, ఎన్ని తిట్టిరా చెప్పు.
ఏం వీడియో చేస్తావు అట్లా తిట్టుడా రా గలీజ్?
చెప్పురా, నువ్వెంత నీ వయసు ఎంత?
చెప్పురా రే. ఆగురా.
ఎందుకు కొట్టద్దు?
ఎందుకు
కొట్టద్దు?
చెప్పు.
అన్న ఆగుండే.
ఆగురా, నువ్వు జరు, నువ్వు జరు. ఏ, ఆగురా, ఆగు.
ఎందుకు కొడుతుర్రు?
ఏమైంది ఇంత?
వీడియో తీస్తే టీ షర్ట్ పద్ధతి ఉండాలిరా. గలీజ్ చెప్పు.
చెప్పురా, ఏమన్నా చెప్పు ఇప్పుడు చెప్పు.
వీడియోలు తీసినామే.
ఆ.
ఏమన్నా?
రే, ఏడికిరా?
వాడు చెప్తాను చెప్పు.
నేను చెప్తా గట్ల
కొట్లాడ పెట్టుకోవాలని వచ్చిరా అన్న?
చెప్పు, ఏం మాట్లాడినావు ఆ రోజు?
కొట్లాడ పెట్టుకొని వచ్చిర్రు.
చెప్పు, ఏం మాట్లాడినావు ఆ రోజు?
మాట్లా.
ఏమన్నావు?
అరే చింటూ దా.
దా చింటు దా.
ఏడి మీరు పోండ్రా బాయ్, మీరు పోండి, మీరు పోండ్రా బాయ్, మీరు పోండి.
చెప్పు.
నువ్వు చెప్పు, మాట్లాడతా.
మనం కొట్టినాక ఇక్కడికి జరగరు మీరు ముందే.
ఉందే?
జరగరు.
దమ్ముందే, దమ్ముందే.
జరగరు మీరు ఇక్కడికి, జరగరు మీరు ఇక్కడికి.
మాట్లాడుతున్నారా? నీకేం అవసరం అట్లా గలీజ్ మాట్లాడారు నీకు?
అన్న తర్వాత ఇలా అడిగినాం
అన్న ఉత్తనే అన్న. వీడియో కోసమే.
ఈడో గురించి అంత గలీజ్ మాట్లాడతారా?
తర్వాత ఇలా అడిగినాం, ఇక్కడ ఇను.
అరే నువ్వు బి మాట్లాడుతున్నా ఏం సంగతి అనేది?
ఇక్కడ ఇను. అయ్యో వీడియో తీసినాక పెట్టుకోవాలి లేదా ఇలా అడిగే
పెట్టుకోవాలంటే అంత గలీజ్ మాట్లాడతారా?
అన్న మాకు అడిగిన ఆమె పెట్టుకోమని.
మీరు తీసేస్తా అన్నారా మాటలు?
గలీజ్ మాట్లాడమంటారా నీకు?
మీ మాటలు తీయలేదు అవి.
ఏమిటిగా చేస్తారా గలీజ్ గానీ? ఏమిటిగా చేస్తారా గలీజ్ గానీ?
ఇగో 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 వాగు నువ్వు ఆగు.
నువ్వు ఆగు.
అరే నువ్వు దర్రా, నువ్వు బే ఏటు మాట్లాడి మాట్లాడుకుంటారు బాబా.
నువ్వు
దర్రా నువ్వు దర్రా, నువ్వు దర్రా నువ్వు దర్రా.
ఇక్కడ ఇగో నేను మంచిగా మాట్లాడుకుందాం అని చెప్పినప్పుడు మాట్లాడుకుందాం. ఇగో
ఏమని మాట్లాడుతావు? నీకు వీడియో పెట్టినావు, అలా గలీజ్ మాటలు తీసేస్తానని అన్నారు, తీసేయాలి కదా. ఆ తీసేయకుంటే మొత్తం ఛానల్ మొత్తం చూస్తే ఏమనుకోవాలి?
జనాలను నవ్వించడానికి ఇట్లాంటి
ఏ నవ్వించుడు గసుడు గలీజారా నవ్వించేటి?
అన్న, నువ్వు కొట్టగా నువ్వు ఎక్కడ చెవులో కొడుతున్నావు?
ఎవడైతే నువ్వు నువ్వు జరగప్ప.
నువ్వు ఎక్కడ
వాడైనా పెద్ద వీడేమన్నా
ఏమి తోపా?
వీడేమన్నా
నువ్వు ఆంతోనేమో, నేను ఆంతో మాట్లాడతా.
మంచిగా.
చెయ్యేసుడు కాదు, లేపాడు దెంగతా అక్కడ. సుడు కాదు, లేపాడు దెంగతా అక్కడ.
నీకు అర్థమైతలే, అది వీడియో.
అరే వీడియోలో గలీజ్ మా పెడతారా మీరు?
అన్న ఏం గలీజ్ ఉందన్న?
దేని గురించి పెడతావు నువ్వు అట్లా?
చెప్పు, నువ్వు ఏం
బూతులు ఎట్లా ఉన్నాయి రా? బూతులు ఎట్లా ఉన్నాయి?
ఏం బూతులు ఉన్నాయి?
ఏమని తిడుతున్నావు? తిట్టినా లేవా?
సరే, ఏం బూతులు ఉన్నాయి చెప్పు.
నువ్వు సారీ చెప్పరా రే.
ఒక బూతు చెప్పన్న.
నోటితో చెప్పనీకి రావవి.
లేకపోతే కొట్టి వెళ్తా చూడు, కంపల్సరీ కొట్టిపోతా నేను.
సరే
చెప్పలే, నువ్వు వీడియో చూడు,
నువ్వు
చెప్పాం చెప్ప.
నువ్వు వీడియో చూసి మాట్లాడు.
చూడు, నువ్వు అరే నువ్వు చూసినావా వీడియో చూడుపో, నువ్వు చూసి చెప్పు, నువ్వు చూసి చెప్పు,
ఒక బూతు చెప్పు, మేము ఒప్పుకుంటాం. మేము ఒక బూతు చెప్పి మేము ఒప్పుకుంటాం. ఏం
నువ్వు
నువ్వు
మాట్లాడినా మళ్ళా?
ఆగో, ఫస్ట్
అన్నీ చెప్ప కొర్రకాడ.
ఏం మాట్లాడినా?
నువ్వు వీడియో చూడు,
ఇప్పుడు
అరే ఇట్రా నువ్వు, ఇక్కడ రా.
బాగానే మాట్లాడుతున్నావు, వీడియో చూసి మాట్లాడు,
అయ్యో అవి బాంబులు
నువ్వు స్టోరీ
అర్థమవుతుందా?
అంటే కర్ణాటకలో ఉంటాయి బాంబులు, బాంబులు
స్టోరీ.
అవుతుందా?
అంటే కర్ణాటకలో ఉంటాయి బాంబులు.
గలీజు.
అరే నారంగేట్ల పింటేరా, అరే నారంగేట్ల పింటేరా.
మళ్ళీ అంటావు, మళ్ళీ అంటావు, మళ్ళీ అంటావు, మళ్ళీ అంటావు. అది చూడు మళ్ళీ అంటున్నాడు.
అయ్యో
ఏ సారీ చెప్తావా దెబ్బలు తింటావా?
చెప్పకరా చెప్పకరా చెప్పకు.
చెప్పకరా చింటూ, చెప్ప.
నడు
చింటూ బలపై చంపలు గువ్వలు గులాబ్ జాములు అవుతాయి.
నడు.
ఓ నువ్వు మీ
అదే చెప్తున్నా
సారీ
అన్నున్నాను ఎక్కువ చేయకు,
నేను.
చెప్పాడు, సారీ
చెప్తున్నా.
ఏంది ఎక్కువ
చెప్పాడు, చెప్పాడు.
మీ అన్నున్నాను
అరే
చేయొద్దు.
ఎక్కువ చేయకు
ఏం
ఏమో అన్నేముందిరా, ఏమో అన్నేముందిరా. ఇంకోసారి తిడతావా?
అన్నా. నువ్వు ఆగు, ఆగు, ఒకసారి ఆగు, ఒకసారి ఆగు.
ఇంకోసారి తిడతావారా?
వీడియోస్ అంటే ఏంటి? వీడియోస్ అంటే ఏంటి?
అది ఎవడరా నువ్వన్నావా ఆడన్నాడా?
ఏ వాడు చెప్తాడు, నువ్వు చేసా. వాడు పీదినమంటాడు తింటావా?
ఆడ ఆడ
పీదినమంటాడు తింటావా?
చెంపలు చెప్తున్నా,
సీన్కి వచ్చిందిరా.
ఏమ్రా వారంగిస్తున్నావు?
ఏంద్రా?
కొట్టకు.
వారంగిస్తున్నావు ఏం సంగతి?
చెప్తున్నా, అన్న ముంగడ నువ్వు మంచి మాట్లాడు.
మీ అన్న ఏమైనా పీకేస్తాడా?
ఏ ఏం చేస్తాడ్రా మీ అన్న?
ఇగో అన్న, ఇగో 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 అన్న, అన్న ఒకసారి ఒకసారి ఆగు.
రారా నువ్వు అంటావా? అంటావా ఇంకోసారి?
అయ్యో నువ్వు మంచిగా ఉండదు అని చెప్తున్నా.
చెప్పు. అరే మొత్తం నువ్వే చేసినవరా, నువ్వే ఆగము మొత్తం ఏదాన్ని ఏదైనా చేస్తుర్రు అట్లా.
నువ్వు సప్ప, నువ్వు సప్ప. ఎక్కడ చక్కెర? నువ్వు సప్ప. ఎక్కడ చక్కెర?
ఒకటే మాట చెప్తున్నా,
ఏం సంగతి నాన్న ఇది?
ఏమ్రా కొడతావా?
ఇటుకలు పట్టిన దాకా చూడు, ఇటుకలు పట్టిన దాకా చూడు, ఇటుకలు పట్టిన దాకా చూడు
కొడతావా? అరే నువ్వు సార్ చెప్పురా ఫస్ట్, సార్ చెప్పు నువ్వు, sir చెప్పు నువ్వు.
నువ్వు సప్ప నువ్వు. సారీ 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 sorry sorry.
ఇగో అన్న అన్న ఇగో ఇగో ఏమైంది?
ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా. నువ్వు సార్ చెప్పురా ఫస్ట్, నువ్వు సార్ చెప్పేసి, సార్ చెప్పు ఆగు తమ్ముడు, సార్ చెప్పి నువ్వు వెళ్ళిపోతాం మేము.
ఇగో ఇగో
మా సార్ చెప్పు అక్క, సార్ తప్పైందా నాను
చెప్పరా రగా మన తర్వాత చూసుకుందాం.
చెప్పరా,
మాకు చెప్పురా సరే అండి చెప్పు.
చెప్పు. అరే చెప్పురా, అట్లా చేస్తున్నా నోరు లేదా?
చెప్పు, నోరు తెరురా, చెప్పురా, చెప్పు.
అనడానికి చెయ్యడానికి వస్తుంది మొత్తం, అనడానికి చెయ్యడానికి వస్తుంది మొత్తం. చచ్చిపోవాడా నీకు అనడానికి వస్తుంది, చేయడానికి వస్తుంది అంట.
రే ఆగిపే చింటూ
కన్నీళ్ళకే కన్నీరొచ్చే, కష్టాలకే కష్టం వేసే.
చిట్టి అరే అరే ఇటు రారా, ఇట్రా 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 ఇట్రా, ఇగో ఇటు రారా.
చింటూ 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 ఆగరా.
అరే అరే ఆగురా, అరే ఆగురా, అరే
ఇద్దరు ఆ చింటూ.
అరే ప్రాంక్ తీస్తున్నాం రా, ప్రాంక్
ఆగ.
Prank Chintu, prank prank.
నీ మీద. అరే Prank తీస్తున్నాం. ఓకే కెమెరా ఉంది చూడకు.
నీ గిట్ల తీస్తారే మీరు కూడా.
వాడు కెమెరా ఉందా?
ప్రాంక్ బాగుందా? ప్రాంక్ బాగా అనిపించిందా?
మంచిగా అనిపిస్తుంది.
నా మొదల ప్రాంక్ లేకుండా.